హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు కూర. పచ్చిరొయ్యలు ముందుగా ఆగలేసుకోవాలి. ఈ పచ్చిరొయ్యలు ఎలా ఆగలేసుకోవాలనేది నేను తర్వాత చెప్తానండి వివరంగా మీకు. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు: రెండు చిన్న ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో కొద్ది గసాలు వేసి కూడా మిక్సీ పెట్టుకోండి. తర్వాత గరం మసాలా పౌడర్. ముందుగా పొయ్యి మీద బాండలు పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దాంట్లో పచ్చిరొయ్యలు వేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసి కొంచెం వేయించుకోవాలి. ఆల్రెడీ పచ్చిరొయ్యలు మనం కొంచెం ఉడికించుకున్నాం. దాన్ని ఎలా ఉడికించుకున్నాం ఏంటి అనేది వివరంగా చెప్తాను. ముందు పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం మసాలా, కొంచెం నూనె వేసుకుని ఆ పచ్చిరొయ్యల్ని పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత ఆ పచ్చిరొయ్యలు కొన్న నీటితో మొత్తం అది దగ్గరికి అయిపోయి ఉంటాయి పచ్చిరొయ్యలు. ఆ దగ్గరికి అయిపోయిందా ఒక ఫ్రై లాగా అవుతాయి. ఎంత ఇప్పుడు నేను చూపించాను చూడండి, అలా అయిపోయిన పచ్చిరొయ్యలు మనం స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని పచ్చిరొయ్యలు తీసుకుని మనం ఈ విధంగా వండుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. దాన్ని ఆగలేసుకోవడం అంటారు. తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ కొంచెం మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి పసుపు పసుపు వేసుకున్నాం కాబట్టి పసుపు అవసరం లేదు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, దాంట్లోనే కొంచెం గసాలా కూడా వేసి మిక్స్ చేశాను. ఆ పేస్ట్ని వేసుకోవాలి. గసాలు వేయడం వల్ల కూర కొంచెం గుజ్జు వస్తుంది. కొంచెం ఉల్లిపాయలు తక్కువ వేసుకోవడం వల్ల బాగుంటుందండి కూర. మరీ ఎక్కువ ఉల్లిపాయలు వేయకూడదు, కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల తీపిదనం వస్తుంది కూరలో, కాబట్టి కొంచెం తగ్గించుకోవాలి. పావు కిలో కూరకు చిన్న ఉల్లిపాయలు రెండు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కూరని మగ్గనివ్వాలి. తర్వాత ఆల్రెడీ కొంచెం కారం వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అర స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి.
కూర ఇలా కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ కొంచెం రొయ్య ఉడికింది కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. దీన్ని ఈజీగా బ్యాచిలర్స్ కూడా వండుకోవచ్చండి. ఎందుకంటే మనం రొయ్యలు ఆగలేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి జస్ట్ మసాలా పౌడర్, ఎందుకంటే మనం రొయ్యలు ఆగలేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి జస్ట్ మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఈజీగా కూర వండేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా వండుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఓకే అండి, కూర అంతా దగ్గరికి అయిందండి. ఇప్పుడు అందులో కొత్తిమీర వేసుకుని కూరని దింపుకోవడమేనండి. ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత కూర కంప్లీట్ అయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. Thanks అండి. Thank you very much. Subscribe my channel.